ఎలాంటి చింతపండు రసం కానీ నిమ్మరసం కానీ లేకుండా తయారు చేసే ఉసిరి ఆవకాయని ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఆవకాయ పెట్టిన నెక్స్ట్ డేకి చూస్తున్నారు కదా ఏ విధంగా ఊరిపోయిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో ఈ ఉసిరి ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను.
హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? పక్కా కొలతలతో ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఉసిరికాయ పచ్చడిని ఎలాంటి నిమ్మరసం కానీ చింతపండు రసం కానీ వేయకుండా రుచికరమైన ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న ఈ గ్లాస్కి ఒక 5 గ్లాసులు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. నీట్గా ఒక 5 to 6 times wash చేసుకుని డ్రై చేసుకున్న ఉసిరికాయలు వాటికి ఘాటులు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ పచ్చడికి నేను వేరుశనగ ఆయిల్ని మాత్రమే యూస్ చేస్తున్నాను. ఆయిల్లోకి ఈ ఉసిరికాయలన్నింటినీ బాగా వేయించుకోవాలి. మొత్తం కాయలన్నింటినీ కూడా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఉసిరికాయల్ని బాగా దోరగా వేయించుకోవడం వల్ల పాడవకుండా ఉంటుంది. పచ్చడి ఎంతకాలమైనా మనకి నిల్వ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా బాగా దోరగా ఆయిల్లో వేయించుకోవాలి. పచ్చళ్ళకి వేరుశనగ నూనెతో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉసిరికాయలన్నింటినీ కూడా మనం ఈ విధంగా వేయించుకుని ఒక పళ్ళెంలోకి పెట్టుకోవాలి. మనం ఎప్పుడైనా పచ్చడి పెట్టుకుంటున్నప్పుడు మన హ్యాండ్స్ కానివ్వండి, లేదంటే ఉపయోగించే గిన్నెలు కానివ్వండి, గరిటెలు కానివ్వండి, అన్నీ కూడా చాలా డ్రైగా ఉండాలి. ఎలాంటి వాటర్ కూడా ఉన్నా సరే మనకి పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పు కళ్ళను తీసుకున్నాను. ఇది కూడా ఎలా అంటే మనం ఇందాక ఉసిరికాయలు కొలతకి నేను చూపించిన గ్లాస్ ఎంత ఉందో ఆ గ్లాస్తోనే సాల్ట్ని కూడా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేయించుకున్న ఉసిరికాయలు అనమాట. ఇవన్నీ కూడా ఇలా ఒక పళ్ళెంలో వేసుకున్నాను. ఈ కొలతలో అయితే నేను సాల్ట్ని అయితే తీసుకున్నాను. ఒక గిన్నెని తీసుకున్నప్పుడు ఆ గిన్నెలోకి ఆ సాల్ట్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆవాల్ని నేను పిండిగా తయారు చేసుకుంటున్నాను, గ్రైండ్ చేశాను. అలా తయారు చేసుకున్న ఆవపిండిని ఇలా స్ట్రైనర్తో బాగా స్ట్రైన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఫైన్ ఆవపిండి అయితే వస్తుంది ఈ విధంగా. ఇది కూడా మనకి ఈ గ్లాస్లోనే మనకి గ్లాసుడు అయితే వచ్చింది. ఏదైతే మనం ఉసిరికాయలకి నేను చూపించిన కొలత గ్లాస్ ఉందో ఆ గ్లాసుడు పిండి అయితే మనకి ఆవపిండి వచ్చిందనమాట. దాన్ని కూడా మనం ఇలా ఉప్పులోకి యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కారం తీసుకోవాలి. ఈ కారం కూడా సేమ్ అదే గ్లాస్ కొలతలో ఒక గ్లాసుడు కారాన్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బౌల్ అన్ని వెల్లుల్లిపాయలు నేను తీసుకున్నాను. వెల్లుల్లిపాయలకి ఏమీ స్పెసిఫిక్గా కొలతలు ఉండవు, మనకి ఇంకా కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. అదేవిధంగా మెంతుల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా కొన్ని మెంతుల్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇవన్నిటినీ కూడా ఒక పళ్ళెంలోకి వేసుకుని, మనం ఉసిరికాయలు డ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పళ్ళెంలోకి వేసుకుని వీటన్నిటిని కూడా మనం బాగా గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఉసిరికాయలకి బాగా పట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కూడా ఉసిరికాయలకి పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక మనము ఏదైతే ఉసిరికాయల్ని వేయించుకోవడానికి యూజ్ చేసామో ఆ ఆయిల్ని మనం యాడ్ చేసుకుని మనం మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంకా ఎంతైతే మనకి ఆయిల్ పడుతుందో అంత ఆయిల్ని మనం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇంట్లో మనకి పచ్చడి అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైనా పప్పు ముద్దపప్పు చేసుకుంటున్నప్పుడు కూడా మనకి ఇలా పచ్చళ్ళు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను ఒక కంటైనర్ని తీసుకున్నాను. అది కూడా చాలా డ్రైగా నీట్గా ఉండాలి, లేదంటే పచ్చడికి బూజు వచ్చే ఛాన్స్ ఉంటుంది. చాలా నీట్గా ఉంచుకోవాలన్నమాట. ఆ కంటైనర్లోకి మనం ఇదంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ మనకి ఎంత పడుతుందో అంత యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువగానే పడుతుంది, లేదంటే పచ్చడి పాడైపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా మనం ఉసిరికాయ పచ్చడిని చేసుకోవచ్చు. ఇలా పచ్చడి కలిపిన తర్వాత పళ్ళెంలో కొంచెం మిగులుతుంది కదా, దానిలో రైస్ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ హ్యాబిట్ ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.